Work here?
అవును.
Uh, Where is the washroom?
Straight గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోండి.
Okay, can you please look after my kid for two minutes? బాబు, ఈ ఆంటీతో పాటు ఒక ఫైవ్ మినిట్స్ ఉండు, వచ్చేస్తాను. నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొచ్చేస్తాను.
ఆంటీ చెప్పండి, మమ్మీ ఎక్కడికి వెళ్ళారు?
ఆంటీ కాదు, అక్క.
ఆంటీ చెప్పండి, మమ్మీ ఎక్కడికి వెళ్ళారు? చెప్పండి ఆంటీ, చెప్పండి.
ఆంటీ కాదని అంటున్నానా?
ఆంటీ నన్ను కొట్టేశారు.
ఏమైంది బాబు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఆంటీ నన్ను గిచ్చారు.
నేనేం చేయలేదు, నేనేం చేయలేదు అంటున్నాను కదా.
అయ్యో, అరే ఏమైందిరా నాన్న?
ఆంటీ నన్ను కొట్టింది.
ఎక్కడికి ఇచ్చింది?
ఇదిగో ఇక్కడ కొట్టారు.
ఎందుకని గిచ్చింది?
మేడంని ఆంటీ అని చెప్పింది, ఆవిడకి నచ్చలేదు, అందుకే వాడిని గిల్లింది.
అసలు నువ్వేం మనిషివి? ఆంటీ అని పిలిస్తే వీడిని గిచ్చుతావా?
మేడం, మేడం, ప్లీజ్ కాస్త సైలెంట్గా ఉండండి.
అసలు నువ్వు మనిషివేనా? కొంచెం కూడా మేనర్స్ లేదా నీకు?
మీరు చెప్పేది వినండి మేడం.
అసలు ఏంటిది?
మేడం ప్లీజ్.
ఇలాంటి వాళ్ళేనా ఆఫీస్లో పెట్టుకునేది?
అరే దయచేసి మీరు అరవకండి మేడం.
అసలు నువ్వు ఏం మనిషివి? నువ్వు బయటకు రా, నీ పని చెప్తాను.
అదంతా నువ్వేమీ చెప్పొద్దు.
ఆంటీని కాకపోతే ఇంకేమని పిలుస్తారే?
ఆ?
నిజమా?
ఆగండి.
మేడం మేడం ఒక్క నిమిషం.
ఏంటి ఏంటి ఏంటంట?
అయ్యో, అతను మేనేజరు.
ఆ?
ఆ, ఏమైంది ఏమైంది?
ఆహా, ఇక్కడ పనికిరాని మేనేజర్వి నువ్వేనా?
ఆ, చెప్పండి చెప్పండి, ఏమైంది? అవును.
ఇలాంటి పనికి వాళ్ళతోనేనా నువ్వు ఉద్యోగం చేపిస్తుంది? ముందు ఈ ఆఫీస్ లో కస్టమర్లతో ఎలా బిహేవ్ చేయాలో నేర్పించండి. ఊరికే ఇలా ఏసీ రూమ్ లో కూర్చోటం వల్ల ఏ ప్రయోజనం లేదు.
సీతాపురం.
నువ్వేం చేయలేదా?
నేనేం చేయలేదని చెప్తున్నాను కదా.
సిస్టర్ సిస్టర్ మీరు ఒక నిమిషం తప్పుకోండి, నేను చూసుకుంటాను.
అయితే నా కొడుకుని ఎందుకు కొట్టావు? చూసారా తను ఏం చేసిందో?
అసలు ఏంటి సమస్య? రండి రండి రండి, వాళ్ళ కోసం నేను సారీ చెప్తాను.
సమస్య ఏంటా? ముందు ఆవిడని అడగండి.
ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం, ఇటు రండి మేడం, ప్లీజ్ ప్లీజ్ కూర్చొని మాట్లాడుకుందాం, ఇటు రండి.
నీ సంగతి చెప్తానుండు.